ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతము. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం ఎనిమిది. వెంకయ్యస్వామి మాటంటే మాటే. వెంకయ్యస్వామి మాటంటే మాటే. అది ఏదైనా సరే జరిగి తీరాల్సిందే. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు త్రికాలవేత్త, సర్వజ్ఞులు కూడా. ఇక స్వామివారికి తెలియందేముంది? ఆశ్రితులు తన వద్దకు ఎవరెవరు వస్తారో, ఏ కష్టంతో వస్తారో అన్నీ ముందుగానే తనకు తెలిసినవే. అందుకనే అయ్యా మరో ఇద్దరికీ అన్నం ఉంచండి అని ముందుగానే ఆశ్రమంలోని వారికి చెప్పేవారు. ఎవరూ లేకుండానే ఇద్దరికి అన్నం ఎందుకని వారు అనుకునేవారు. అయితే సరిగ్గా అన్నం తినే వేళకి ఎవరో ఇద్దరు బాధితులు తమ కష్టాలు చెప్పుకునేందుకు ఎంతో దూరం నుంచి స్వామివారి వద్దకు వచ్చేవారు. ఆశ్రమంలోని వారు ఆ ఇద్దరికీ అన్నం పెట్టేవారు. చూడండి ఎంత విచిత్రమో! ఇలాంటి సంఘటనలు స్వామివారి సేవకులు, భక్తులు కొల్లలుగానే చూశారు. అదేవిధంగా ఆ వచ్చిన వారు ఏ కష్టం మీద వచ్చారో వాళ్ళేమీ చెప్పకముందే ఆ ఫలానా కష్టం తీరిపోతుండ్లా అయ్యా అనో, లేదా అయ్యా ఇంకా కర్మ ఉండ్లా అయ్యా అనో అనేవారు. ఒకవేళ తానేమీ వారికి చెప్పాలనిపించకపోతేనో, చెప్పకూడని విషయాలను చెప్పకూడదని అనిపిస్తేనో ఆ విషయాన్ని కూడా చెప్పకుండా ఎంతో సున్నితంగా అయ్యా పైవాళ్లు ఒప్పుకోవడం లేదయ్యా అనేవారు. అంటే స్వామివారు వారికి ఏమీ చెప్పేది లేదని అర్థం. ఒకవేళ ఏదైనా చెప్తే అది జరిగి తీరాల్సిందే. అందుకే ఒకచోట శ్రీ వెంకయ్య స్వామివారే తన దివ్య సూక్తుల్లో వెంకయ్యది ఒకే మాట కదయ్యా అన్నారు. ఈ మాట అక్షర సత్యం కూడా. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు ఎంతో మహిమాన్వితుడైనప్పటికీ సామాన్య జనుల పట్ల ఎంతో అభిమానంతో, ప్రేమతో, దయతో ఉండేవారు. భక్తులు చెప్పే కష్టాలన్నీ ఎంతో ఓపిగ్గా వినేవారు. ఆ కష్టాలు ఎలా తీరుతాయో స్వామివారు మార్గం చూపించేవారు. తాను దైవాంశ సంభూతుడైనప్పటికీ ఆ విషయాన్ని వారికి తెలియనివ్వకుండా సాధారణ యోగిలాగానే వారికి కనిపించేవారు. అయ్యా కంచి వరదరాజస్వామిని దర్శించుకోండయ్యా అనో, లేదా తిరువళ్ళూరు వీరరాఘవస్వామిని పూజించుకోండయ్యా అనో అనేవారు. ఒక్కోసారి నెల్లూరు రంగనాయకుల స్వామి మీ బాధలు తీరుస్తారనో, లేదా జొన్నవాడ కామాక్షమ్మ మీ కష్టాలన్నీ తీరుస్తుండ్లా అయ్యా అనో అనేవారు. ఇదేనన్నమాట అవధూత తత్వం.
అవధూతలు తమను ఎవరూ భగవత్స్వరూపునిగా గుర్తించకూడదనే తలంపుతోనే ఉంటారని, భగవత్తత్వాన్ని మాత్రం వారు లోకానికి అవిశ్రాంతంగా చాటుతూనే ఉంటారని ఉపనిషత్తులు స్పష్టంగా చెప్తున్నాయి. అంతేకాదు, అవధూతలు ఎంతో నిరాడంబరంగా ఉంటారు. కౌపీనం, చినిగిపోయిన పాత దుస్తులు తప్ప వారికంటూ ఏమీ ఉండవు. అంత నిర్వికారంగా ఉంటారు ఆ మహాత్ములు అంటున్నాయి ఉపనిషత్తులు. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి తత్వం, తీరు అంతా అలా ఉపనిషత్తులు చెప్పినట్లుగానే ఉండడం ఎంతో విశేషం. ఉపనిషత్తుల్లో ఎంతో ముఖ్యమైన నారద పరివ్రాజకోపనిషత్తు సన్యాసులు, యోగుల తీరుతెన్నులు ఎలా ఉంటాయో చెప్తూ, సన్యాసైన వాడు తన కుటుంబాన్ని వదిలిపెట్టి, సమస్త వేదాంగాల్ని కూడా వదిలిపెట్టి రహస్యంగా సంచరించాలని, కామ, క్రోధ, దర్ప, లోభ, మోహాలనే దోషాలని సంపూర్ణంగా త్యజించి మమకార రహితుడై ఉంటే ఆ యోగి నిజమైన పరివ్రాజకుడు అవుతాడని స్పష్టం చేస్తోంది. ముఖ్యంగా ఆశ లేనివాడే యోగ యోగీశ్వరుడు, యతీశ్వరుడు అవుతాడని ఆ ఉపనిషత్ పేర్కొంటుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాల్సింది. అవధూత భగవాన్ వెంకయ్యస్వామి వారు కూడా తన సూక్తుల్లో ప్రధానంగా సకల దుఃఖాలకు కారణమైన ఆశను విడనాడాలని, ఆశే కనుక లేకపోతే దుఃఖానికి తావుండదని చెప్తూ, ఆశ పోతే అంతా పోతుండ్లా అయ్యా అనే ఒకే ఒక్క మాటతో ఆ ఉపనిషత్తులోని పరమార్థాన్ని అత్యద్భుతంగా వివరించారనేందుకు ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి? భక్తులందరికీ ఆ దివ్య సూక్తి తెలిసిందే కదా. యోగులు, అవధూతలకు సంబంధించిన ఇలాంటివెన్నో అద్భుత రహస్యాలు ఈ ఉపనిషత్తులో ఉన్నాయి. నారద పరివ్రాజకోపనిషత్తు ఇంకా ఏమి చెప్తున్నదో చూద్దాం. బ్రహ్మనిష్ఠుడైన యోగి ఎవరి నుంచి సన్మానాల్ని స్వీకరించకూడదు. వాటిని విషంలాగా వదిలిపెట్టాలి. ఎలాంటి గౌరవాల మీద కోరిక లేకుండా ఉండాలి. ఇతరులు చేసే నిందల్ని సహనంతో ఓర్చుకోవాలి. ఎవరు తనపై కోపగించినా తాను మాత్రం వారిపై కోపగించకూడదు. ఎప్పుడూ శాంతంగా ఉండాలి. ఇతరుల నుంచి అవమానాల్ని అమృతంలాగా వాంఛించాలి అంటోంది ఆ ఉపనిషత్తు. అందుకు ఒక ఉదాహరణ చూద్దాం. శ్రీ వెంకయ్య స్వామి వారు ఒకసారి ఎక్కడికో వెళ్తుంటే ఆ దారిన పోయేవారు కొందరు తమను అవమానకరంగా మాట్లాడినప్పుడు వారి మీద తన భక్తులు ఆగ్రహం వెలిబుచ్చబోతుంటే అది చూసిన శ్రీ స్వామివారు, అయ్యో మనం నోరు విప్పకూడదయ్యో అన్నారు. అంటే తమను ఎవరైనా దూషించినా వారి పట్ల కూడా స్వామివారు ఎంతో శాంతంగానే ఉంటారే తప్ప వారిని పల్లెత్తు మాట అననిచ్చేవారు కాదు. ఈ విషయం స్వామివారి చరిత్ర తెలిసిన వారందరికీ కూడా తెలిసిన విషయమే.
అంతేకాదు, సన్యాసులు, యోగులు, అవధూతలు అనేవారు ఏనాడు ఎలాంటి పరిస్థితుల్లోనూ అసత్యం పలకకూడదు, సత్యాన్నే పాటించాలి అని పేర్కొంటూ, శబ్దాలు శరీరంలోని సప్త స్థానాల నుంచి పుడతాయి. ఇందులో ఏ స్థానం నుంచి కూడా అసత్యం పలకకూడదు. ఎప్పుడూ ఆధ్యాత్మిక ధ్యాననిష్టతోనే ఉండాలి. రాగద్వేషాలను నశింపజేసుకోవడం వల్ల, సకల జీవుల మీద దయ చూపించడం వల్ల సన్యాస ధర్మాన్ని పాటించేవారు అమృతత్వాన్ని పొందుతారు అని స్పష్టం చేస్తోంది ఆ ఉపనిషత్తు. అందుకే అవధూత శ్రీ వెంకయ్యస్వామి వారు కూడా అందరూ సత్యాన్నే పాటించాలని, ధర్మబద్ధంగా జీవించాలని, వడ్డీ విషయంలో కూడా ధర్మంగానే ఉండాలని పదే పదే చెప్పేవారు. దుర్గుణాలకు లోబడకూడదని, ఎప్పుడూ దొంగతనం చేయకూడదని గట్టిగా హెచ్చరించేవారు. పావలా దొంగిలిస్తే పది రూపాయలు పోతుండ్లే అయ్యా అని హితవు పలికేవారు. మనుషులంతా మానవత్వంతో సత్యధర్మాలతో జీవించాలని, సత్యం, ధర్మం, సంపన్నత్వం అంటే ఆధ్యాత్మిక సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ సాధించాలని జీవితాంతం ఆ అవధూత స్వామి తన దివ్య సూక్తుల ద్వారా, బోధనల ద్వారా లోకానికి చాటారు. సకల జీవుల పట్ల దయ చూపాలని చెప్తూ, అన్ని జీవులు మనలాంటివేననే కారుణ్యంతో మెలగాలని అంటూ, అన్ని జీవుల్లో వెంకయ్య ఉన్నాడని రాసుకో అయ్యా అన్నారు. ఇలా అసలైన యోగులనేవారు ఎలా ఉంటారని, ఎలా ఉండాలని దైవదత్తమైన ఆ ఉపనిషత్తులు ఎలాంటి గుర్తులు చెప్పాయో సాక్షాత్తు అవధూత శ్రీ వెంకయ్య స్వామివారు కూడా అందుకు నిలువెత్తు రూపంగా ఉండడం భక్తలోకం చేసుకున్న పుణ్యం. అలాంటి మహా అవధూత యోగ యోగీశ్వరుడు అయిన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని దర్శించుకున్నవారు, శ్రీ స్వామివారిని నిండు భక్తితో పూజించుకుంటున్నవారు ఎంత ధన్యులో కదా. ఈ శరీరం ఎముకలు, నరాలతో, రక్తమాంసాలతో నిండినది, చర్మంతో కప్పబడింది, దుర్గంధంతో కూడుకున్నది, మలమూత్రాలతో నిండి జరావ్యాధులకు నిలయమైనది, రజోదూషితమైనది, బాధలతో ఉన్నది, అశాశ్వతమైనది. ఈ శరీరంలో ఉన్న నేను అనే అహంకారమే జీవునికి మృత్యు మార్గాన్ని చూపిస్తుంది. సమస్త నాశనాలకి కారణమైన అహంభావాన్ని ప్రయత్నపూర్వకంగా వదిలేయాలి. సన్యాస ధర్మాన్ని ఆచరిస్తున్న వారు ఇలాంటి తుచ్చమైన శరీరంపై మమకారాన్ని పూర్తిగా వదిలిపెట్టాలి అని వివరిస్తోంది నారద పరివ్రాజకోపనిషత్తు. ఈ అధ్యాయంలోని తరువాయి విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.